నమస్కారం, M four TV news కి స్వాగతం. M four TV ప్రతినిధి నర్సీపట్నం నియోజకవర్గం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం యరకనపాలెం గ్రామంలో గడప గడపకు వెళ్లి ప్రతి ఒక్కరిని కూడా సైకిల్ గుర్తుపైన మరియు కమలం గుర్తుపైన ఓటు వేయాలని, అత్యధిక మెజారిటీతో అయ్యన్న పాత్రుడు గారిని గెలిపించాలని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సూర్ల రమణ యరకనపాలెం టీడీపీ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ మరియు సూర్ల గోవింద నర్సీపట్నం నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త రొంగల నాయుడు, సూర్ల శేషాగిరి టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు గడప గడప వెళ్లి టీడీపీ సైకిల్ గుర్తుపై మరియు కమలం గుర్తుపై ఈవీఎం బాక్సులు చూపించి ఈ రెండు గుర్తులపై ఓటు వేయాలని కోరడమైంది. పాల్గొన్న సూర్ల రమణ యరకనపాలెం టీడీపీ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ మరియు సూర్ల గోవింద నర్సీపట్నం నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త రొంగల నాయుడు, సూర్ల శేషానిగిరి టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు గడప గడప వెళ్లి టీడీపీ సైకిల్ గుర్తుపై మరియు కమలం గుర్తుపై ఈవీఎం బాక్సులు చూపించి ఈ రెండు గుర్తులపై ఓటు వేయాలని కోరడమైంది.
పైన పక్కన మొదలెడతారు రెండో ఓటు. సేమ్ అలాగే పైనే ఉంటుంది సైకిల్ బొమ్మ. సైకిల్ బొమ్మకి ఇలా తిన్నంగానే మనిషి ఉంటుంది నొక్కు.
అనే ఇదే ఇదే సైకిల్ బొమ్మ.
ఓకేనా?
పైనుంచి మూడోది మూడోది అది
అలా నొక్కి సౌండ్ వస్తుంది.
మూడోది.
ఎవరా బండి?
ఇది పైనుంచి ఒకటో నెంబర్ ఉంది కదమ్మా సైకిల్ది, అయ్యన్న పాత్రుడు గారికి ఓటు వేయడానికి ఫస్ట్ది ఒకసారి పైన నొక్కమ్మ.
పైనే రెండు
ఇక్కడ ఇక్కడ ఇలా చేయేసి ఇలా నొక్కమ్మ.
నొక్కం బుజ్జి,
నొక్కు, గట్టి నొక్కమ్మ. అది అయ్యన్న పాత్రుడు ఒకటోది, తర్వాత వచ్చేసి మూడోది సైకిల్కి కమలానికినమ్మా ఓటు అంతే.
ఏంటమ్మా, నువ్వు రెండు ఓట్లు వేసు, రెండు ఓట్లు ఇస్తారు. కమలం పువ్వు, రెండోది సైకిల్. కమలం.
గట్టి నొక్కు. అది
పువ్వు గుర్తు, అదిగో పువ్వు.
కమలం. రెండోది ఫస్ట్ లైన్ వస్తుంది సైకిల్ గుర్తు.
సైకిల్.
నందా ఏమన్నా తొక్కేది మూడు ఫస్ట్ది గట్టి నొక్కు. అలాగే అలాగే
అమ్మా చూడు, నాకు వెళ్ళాడమ్మా, అది దేని వల్ల ఏటొస్తాయి అన్నది నేను చెప్తాను. ఇంత మనం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని చూసాం, నాయకులు చూసాం.
జై టీడీపీ.
ఈసారి మార్చడానికి అంతా ఉంది. చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు. మార్చండి. మీకు ఏది అవసరం వచ్చినా నా దగ్గర రండి. ఏటమ్మా, నాకు ఒక రూపాయలు లంచం ఇవ్వద్దు, ఇంకో పథకానికి ఇంకనుకో. మీ దగ్గరికి ఏది అవసరం, నాకు ఇది కావాలి బాబు అని రా, నా దగ్గర ఉండి నేను చేస్తాను. ఏటమ్మా?